మనమే ఉండడం వేరు ఎప్పుడు గెలిచిన వాడికి ఉంటుంది గెలిపించిన వాడికి కాదు ఆలోచించుకోండి ఎందుకు వచ్చాడు మీకు ఆపోజిట్ గా ఎంపీ టికెట్ ఆఫర్ చేయడానికి వచ్చాడు పోస్టర్ మీద ఉన్నవాడికి పోస్టర్ ఎత్తికి తేడా తెలి ట మనం పండ్లోకి వాడిని పాలు పాల్లు కట్టి ఎవడు పడితే వాడు రాజకీయ నాయకుడు అవ్వలేడు రావణ్ ఎందుకు ఆడంత సీరియస్ గా తీసుకుంటున్నావు జస్ట్ ఇమాజిన్ జస్ట్ ఇమాజిన్ రావణ్ ని పాలిటిక్స్ మార్ట్ పాజ్ లేకుండా చెప్పాడు చెప్పేది నీకే కూర్చో కాబట్టే నాలుగుతో సరిపెట్టీ కత్తికి పడుండేది తీసుకోబా నేను సిట్టింగ్ ఎంపీని అన్న విషయం మర్చిపోతున్నా నేను కాబోయే ఎంపీ అని గుర్తుపెట్టుకో రాజకీయంగా ఎదగాలని రావణ్ డిసైడ్ అయ్యి ఢిల్లీ వెళ్ళాడు అన్న చావుతో రగిలిపోతున్న తివారి సర్కార్ని కలిశాడు మా కోట మీద అటాక్ చేశాడు రావణ్ లేకపోతే అతని కుడిభుజం అయిన తప్పని చంపేశాడు ఊరంతా వెతికే మహారాజ్ ఆ గడ ఎక్కడ దొరకలేదు కాగా దీనికి ఆ రణమైన ఏ ఒక్కడూ బతకూడదో వాడు రాక్షసుడని తెలియక ఇంతకాలం వాడిని పక్కన పెట్టుకుని తప్పు చేశారు ఇప్పుడు ఆ తప్పు తెలుసుకున్నాను అటువంటి వాణ్ణి పార్లమెంట్ కి పంపించి మీరు తప్పు చేస్తారా ఇదే ధైర్యంతో ఓట్లు అడగడానికి వస్తే వాణ్ణి కొట్టండి రాష్ట్రంలో మన పార్టీ రూలింగ్ లో ఉంది జయీ కాదు కదా కన్నెత్తి చూసినా వాడు జీవితాంతం జైల్లో ఉండేలా నేను చూసుకుంటాను బైరం తూర్కా బాయో మెహనో మీరంతా చేసుకున్న అదృష్టం ఏంటంటే మన రావణ్ మహారాజ్ ఈ నియోజక వర్గం నుంచి ఢిల్లీకి ఎంపీగా వెళ్ళబోతున్నారు ఆడవాళ్ళకి తలవు వేయిస్తాం మగవాళ్ళకి వాళ్ళు తాగినంత పోయిస్తాం అడుకొతో ఏయ్ లేయ్ లే ఆ కొత్త ఛాంప స్టార్ ఇదු కేల్ రని కోటు ఇదු కేయాలి చేసినందుక చూడు చూడు ముఖ్యుడు వాడు ప్రేమించిన పోలీసు ఉద్యోగుల్లో తీసి వాడి జీవితాన్ని నాశనం చేసావు నువ్వు నాశనం అయిపోతావురాశనం అయిపోతున్నావు నాశనం రావణ్ నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతోందా ఇలా భయపెడితేనో బెదిరిస్తేనో ఓట్లు పడవు జనాన్ని మెప్పించాలి బతిమాలి అవసరమైతే వాళ్ల కాళ్లు కూడా పట్టుకోవాలి నా వల్ల కాదు కాక రావణ్ సింహం కూడా తన దాహం తీరాలి అంటే తలొంచే నీళ్లు తాగుతుంది నీ గుర్తింపు అనే దాహం తీరాలి అంటే జనాల ముందు తలంచక తప్పదు పైగా ఇప్పటి పరిస్థితులు ఇదివరకులా లేవు రూలింగ్లో ఉన్న పార్టీ వాళ్ళని రిగ్గింగ్ కూడా చేయలేము ఓటమిని తట్టుకోలేని మనస్తత్వం ఉన్న రావణ్ నా మాటతో ఆలోచనలో పడ్డాడు సరిగ్గా అదే సమయంలో లౌడి పెళ్లి కోసం మ్యారేజ్ బ్యూరోకి ఇచ్చిన యాడ్ రావణ్ దృష్టిలో పడింది ఒకరి కోసం హైదరాబాద్ వస్తే మీరిద్దరు కనిపించారు మీ ఇద్దరి వీక్నెస్లు తెలుసుకుని ప్రియని డబ్బుని తీసుకొచ్చేశాడు దిగండి సురలోకాధినేత రాసురుల చక్రవర్తి లంకాధిపతి రావణాసురుడు ఏ నామస్మరణ చేసిన ముల్లోకాలకు ముచ్చమటలు పట్టునో ఏ నామము జపించిన అష్ట దిక్పాలకులు అష్ట కష్టాలు పడుదురు ఏ నామము తలచిన హురులు గజగజ వణికిపోవు అట్టి పరాక్రమవంతులైన మమ్ములను తుచ్చులు నీచులు అల్పులు అధములు అయిన మాసోదలు చేయుటయా ఇప్పుడే మా కదా దండము చే వీరిసి ఇరస్సును వెయ్యి వ్రక్కలు గావించడా ఎలా ఉందరా నా నటన ఏంటిది నటన కింద బట్టలన్నీ ఊడిపోయాయి ఎలా ఉన్నావు అన్నయ్యా ఎలా ఉన్నావేంట్రా పద్ధతిగా పెరిగితే నీలా ఉంటారు గాలిగా పెరిగితే నాలాగా ఉంటారు కసిగా పెరిగితే జై లాగా ఉంటారు ఒక్క సెల్ఫీ జై కాకా అమ్మ మా డబ్బు ఏంటన్నయ్యా ఇదంతా మా మీద కోపం ఉంటే మమ్మల్ని ఏదైనా చెయ్యాలి కానీ ఏ సంబంధం లేని ప్రియని ఎందుకు తీసుకొచ్చావు అసలు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి రప్పించావు మీరు మంచి నటులు కదా ఓహో అదా మ్యాటరు అయినా ఇప్పుడు మల్టీప్లెక్స్ ఫ్లాష్ మాబ్లు నెట్ఫ్లిక్స్ అన్ని బోల్ అనేది ఎంటర్టైన్మెంట్ వచ్చేజాయి నాటకాలు ఎవరు చూస్తారంటావు మీరు వేయాల్సింది రంగస్థలం మీద రామలక్ష్మణుల ల వేషం కాదు ఈ భైరంపూర్లో మా రావణ్ వేషం అంటే చెప్పాగా రావణ్ నామినేషన్ వేసాడని బాగా చదువుకున్నాడు కదా నువ్వు రావణ్ లా ఎలక్షన్ క్యాంపెయిన్ వెళ్ళాలి నీ మాటలతో జనాల్ని మెప్పించి మా రావణ్ ని గెలిపించాలి చీ జనంతో జై కుట్టించాలా అది ఎలా జరుగుతుంది ఏంట్రా ఆలోచిస్తున్నావు అడ్డమైన వాళ్ళకి లోన్లిచ్చి వాళ్ళ చుట్టూ తిరిగి నోటివి సొంత అడిగితే ఆ మాత్రం చేయలేవరా అక్కడ చేస్తాను జై నేను ఒప్పిస్తాను నేను మాత్రం ఈ ఇంట్లో ఉండి నీకు సేవలు చేసుకుంటాను అనమాట మంది మొత్తాన్ని చూసుకుంటాను నటుడు థ్యాంక్స్ జే హలో నటరాజా నీకు కూడా వేషం ఉంది ఏదో నాలుగు మాయమాటలు చెప్పి బతికేవాడిని నాకు ఎంత తెలుసా అవే మాయమాటలు చెప్పి రావణ ఇష్టపడుతున్న తపంచల్లి సిమ్రన్ను పడేయాలి తపన్ చెల్లి రా మా రిపెన్ అవును నువ్వు రావణ్లా సిమరణకు దగ్గర అవ్వాలి పగతో రగిలిపోతున్న అమ్మాయిలో ప్రేమ పుట్టించాలి మా రావణ్ని పెళ్లి చేసుకునేలా చేయాలి అంటే గోల్ నెం కొడితే కప్పు చెయ్యగచ్చేస్తారా అయినా ఒకే పోలికలు ఉన్న ఇద్దరు ఒకే ఊళ్ళో ఎలా తిరుగుతా ఉండే ఆ అమ్మాయి ఉండేది వేరే ఊళ్ళో ఆహా అయితే రోజు అప్పెండ్ ట్రిప్ లేలా నేను ఇదంతా కాదు నేను చేయండి ప్రేయం చేయొద్దు నువ్వు చెప్పినట్టు చేస్తాను నేనెప్పుడు రెడీ లవుడు ఈ భౌతికకాయని ఎక్కడో చూసినట్టుందే దోమా అప్పుడెప్పుడో ఇస్రో వాళ్ళు పంపించిన లా పైకి వెళ్ళావు ఇక్కడికి వచ్చి ల్యాండ్ అయ్యావా నేను ల్యాండ్ అల్లుడు వాడే తీసుకువచ్చాడు ఎప్పుడు వాడెవడో నాలుగు డబ్బులు తెయని ఐడియా చెప్తే రావణాసుడు మీద గబ్ స్మాష్ చేసి యూట్యూబ్ లో అప్లోడ్ చేశా అంతే ఎవడు చూడకూడదు వాడే చూశాడు ఇక్కడికి ఇక్కడ చిన్నప్పుడు నువ్వు తన దోమలు కొట్టించావని ఇప్పుడు నీ మీద రివెన్స్ తీసుకున్నాడన అవునల్లుడు ఇరవై నాలుగు గంటలు ఒకటే పని అంటే కష్టం కదా మామయ్య కాదల్లుడు మధ్య మధ్యలో నాకు టీ బ్రేకులు కూడా ఉంటాయి పోన్లే టీ అయినా ఇస్తున్నారు నాకివ్వర్రా నేనే అందరికి ఇవ్వాలి ముందు వాళ్ళని రావణలా తయారు చేయండి అలాగే ఈ రోజు నుంచి బయట ప్రపంచం దృహృష్టిలో మీరు అట్టే బట్ట చెప్పే మాట వేసే అడుగు అన్నీ నాలాగే ఉండాలి